బిందేశ్వరి ప్రసాద్ మండల్ బీపీ మండల్ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యంలో ఘనంగా నివాళులర్పించారు. బీసీ రిజర్వేషన్ పితామహుడు బీపీ మండల్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఆదివారం డీబీఆర్ హాస్పిటల్ రోడ్డులోని బీపీ మండల్ విగ్రహం వద్ద ఉదయం నూట ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేయర్ మాట్లాడుతూ రాష్ట్ర బీసీల రిజర్వేషన్ పితామహుడు బిందేశ్వరి ప్రసాద్ మండల్ బీపీ మండల్ భారతదేశ పార్లమెంటు సభ్యులు, మాజీ బీహార్ ముఖ్యమంత్రి, సంఘ సంస్కర్త అని, రెండవ వెనుకబడిన తరగతుల మండల్ కమిషన్గా సుపరిచితమని తెలియజేశారు. వారి గురించి చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన దేశంలో అరవై శాతం బీసీ వర్గాలకు నిజమైన స్వాతంత్రం పంతొమ్మిది వందల తొంభైలోనే బీపీ మండల్ పోరాటంతోనే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వచ్చిందన్నారు. ఈరోజు బీసీ మరియు ఓబీసీ వర్గాలకు చెందిన ఉద్యోగులు కానీ, అలాగే బీసీ వర్గాల పిల్లలు కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో విద్యలో, ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పొందుతున్నారంటే అది బీపీ మండల్ చలువేనన్నారు. అవిశ్రాంత పోరాటం చేసినటువంటి మహానుభావుడి జయంతిగా నేడు వారికి నివాళులు అర్పించడం అదృష్టమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, బీసీ సంరక్షణ సమితి గౌరవాధ్యక్షులు బొసగాని లక్ష్మయ్య, కార్పొరేటర్లు నారాయణ, అనిత, అక్కినపల్లి లక్ష్మయ్య, సాకం ప్రభాకర్, అశోక్ సామ్రాట్ యాదవ్, కేశవులు, వాసు యాదవ్, రఫీ, వెంకటరమణ, రమణ, బాబు, అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.